Hi friends, welcome back to my channel. ఇదైతే సంక్రాంతి రోజు బ్లాగు. మేము బూరెలు చేసేసుకున్నాము. ఇప్పుడైతే మా అత్తమ్మ గారెలు అయితే వేస్తున్నారు. వంటలన్నీ రెడీ చేసుకున్నాము. తర్వాత ఇక మన ఇంటి పెద్దలకు అయితే పెట్టాలి కదా, ఇది పెద్దల పండగ అంటారు. అందుకని అన్నీ వండేసి ఇంట్లో పెద్దవాళ్ళకైతే పెట్టుకున్నాము. ఇంకా ఇంకొక సైడ్ అయితే మేము ప పసుపు బొట్టుకు అయితే రెడీ చేసినాం, పసుపు బొట్టు కూడా ఇచ్చాము. ఇక్కడ అయితే మేము అందరం కలిసి అయితే భోజనం అయితే చేసేస్తున్నాము. పిల్లలు అయితే ఇక్కడ తినేశారు. ఇట్లా భోజనం అందరం కలిసి చేయడం అనేది చాలా బాగుంటుంది. మాకైతే నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ మా జయ అయితే మా అందరికి వడ్డిస్తున్నాడు. అందరూ తినేశారు పిల్లలందరూ. ఇక్కడ అయితే ఎవరికి కావాల్సినవి వాళ్ళు అడిగేసి వడ్డించుకుంటున్నారు. తర్వాత అయితే మా ఆయననేమోతే పైకి వచ్చి కైట్ అయితే ఎగరేస్తున్నాము చూడండి. తర్వాత ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ అయినాక నేమైతే ఇక్కడ బయట అయితే ఇట్లా అలికేసి ముగ్గు వేసుకున్నాను. ఇక్కడ చిక్కుడుకాయ బండ అంటారు కదా, అది రెడీ చేసి దీపం పెట్టుకున్నాము. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.